మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో దేవుని బిడ్డని మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. మత్తయి సువర్తమానము 18వ అధ్యాయము 35వ వచనము. మీలో ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, మన జీవితములో ఎవరైనా సహోదరులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, కుటుంబస్తులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, ఏదైనా ఒక పొరపాటు వారి వలన జరిగినా మన వలన జరిగినా వారిని మనము క్షమించడానికి మనము సిద్ధపడమండి. కొన్ని సందర్భాలలో దేవాది దేవుడే నాకు ప్రతిఫలం ఇస్తాడు, ఆయన చూసుకుంటాడు అని చెప్పి మనం ప్రభువుకు అప్పగించేసి వేసి ఆ వ్యక్తిని మనం క్షమించి వేస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డారా, మనము మన సహోదరుని మన సహోదరుడును మనము క్షమించకపోతే ప్రభు కూడా మన పాపములనట ఆయన క్షమించడట. మనము భూమి మీద వేటినైతే బంధిస్తామో అక్కడ పరలోకమందు కూడా యేసయ్య మన విషయమై బంధిస్తాడు. మనం ఇక్కడ భూమి మీద ఏదైతే విప్పివేస్తామో యేసయ్య పరలోకమందు కూడా ఆయన కూడా విప్పుటకు సమర్థుడు, శక్తి కలిగిన వాడు. మరి ఈ రోజున నీ సహోదరుని, నీ తోటి ఆత్మీయుడను నీవు క్షమింపకుండా ఉన్నావేమో, యేసయ్యట నీ పాపములు కూడా క్షమింపడు. అయితే వాక్యం ఏముంటుంది? మీ సహోదరుడైనను సహోదరి అయినను వారి యొక్క పాపములు హృదయపూర్వకముగా మీరు క్షమింపని ఎడల పరలోకపు తండ్రి కూడా మీ పాపములు క్షమింపడు. అందుకే యేసయ్యను ఒకరోజు పేతురు సీక్రెట్గా ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతాడు, అయ్యా, నా సహోదరుడు తప్పిదము చేస్తే నిన్ను ఎన్ని మార్లు మట్టుకు క్షమించాలి? 7 మార్లు మట్టుకా అని అడిగితే యేసయ్య అంటారు, 7 మార్లు మట్టుకు కాదు, 70 ఏళ్ల మట్టుకు నీవు క్షమిస్తూనే ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ క్షమా హృదయము అనేది మన జీవితంలో ఉంటే ఏమంటే యేసయ్య కూడా మన దోషములను మన పాపములను క్షమించి వేసి మనలో ఉన్నటువంటి అపరాధములు సైతము తొలగించి నీతిమంతునిగా మలచగలిగిన వాడు యేసయ్య ఒక్కడే. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన.
సహోదరి సహోదరులైనను క్షమింపకపోతే మీరు మా పాపములు కూడా క్షమించరని మీరు తెలియపరిచి ఉన్నారు. నిశ్చయముగా తండ్రి, ఎవరిది పొరపాటు అయినను, ఎవరిది తప్పు అయినను క్షమించేటువంటి మనస్సుని మొదట మీరు మాకు అనుగ్రహించండి. నా తండ్రి, నీకు స్తోత్రము నాయన. మీ సన్నిధిలో నిలిచినప్పుడు మా దోషములు కూడా మీరు క్షమించండి ప్రభా. నీ బిడ్డలను ఆత్మీయతలోనికి మీరు బలపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.